నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నాం. ఇదిగో, dhanapati sakhuḍai yuṇḍiyu nenayaṅgā śivuḍu bhikṣamettaga valasen, తన వారికెంత కలిగిన తన భాగ్యమే తనకు గాక తథ్యము సుమతి. దీని తాత్పర్యం ఏంటంటే, కుబేరుడు శివుడు ఫ్రెండ్ అయినా కూడా శివుడు he's minding his own business. భిక్ష తీసుకుంటాడు రెగ్యులర్గా. అట్లాగా శివుడు అట్లాగా స్ట్రీట్స్ మీద వెళ్ళి కుబేరుడు నా ఫ్రెండ్ అని అన్నాడు కదా. అది ఆ ఫస్ట్ టూ లైన్స్ చెప్తున్నారు. దాని తర్వాత అది మనకి రిలేట్ అవుతుంది. మన ఫ్రెండ్స్కి, మన రిలేటివ్స్కి ఎంత మనీ ఉండినా, ఎంత తపస్సు ఉండినా మనది మనది, వాళ్ళది వాళ్ళది అని అంటుంది. నమస్కారం.